Hello everyone, welcome back to Indonesia muchatlu. ఇవాళ నేను మీ ముందుకి సరికొత్త ఐటెం తీసుకొచ్చానండి. దాని పేరేంటంటే Japanese chicken katsu అనమాట. ఇక్కడ ఇండోనేషియన్స్ ఈ Japanese chicken కట్సుని అన్నంలో తింటారు, స్నాక్స్ లాగా తింటారు. ఇది ఒక చికెన్లో సరికొత్త ఐటెం అనమాట. నేను కూడా ఇండోనేషియా వచ్చాకే నేర్చుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను హాఫ్ కేజీ chicken తీసుకొని బాగా పసుపు నీళ్ళల్లో కడిగేసి ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. ఇది chicken బ్రెస్ట్ పీస్ మాత్రమే అండి. ఇప్పుడు ఇక్కడ చూసారా, మనకి బ్రెస్ట్ పీసు బాగా సమానంగా ఉండాలండి. ఎక్కడైనా హెచ్చు తగ్గులుంటే మనం ఆయిల్లో వేసినప్పుడు పొంగిపోయిద్దండి. అందుకని మనం ఫ్లాట్గా చేసుకోవాలి, అంటే సమానంగా. నేనైతే ఇక్కడ మొత్తం ఫ్లాట్గా చేసుకుంటున్నానండి. టూ సైడ్స్ అంతా సమానంగా ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక spoon white pepper powder, half tablespoon salt వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఆ పౌడర్ని అయితే మనం ఇందాకలా ఫ్లాట్గా అనుకున్నాం కదా chicken పీస్ని, వాటికైతే మనం బాగా అద్దాలండి. ఆ పౌడర్ని మనం chicken పీసులకి అద్దాక మనమైతే ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకుందాము. అలాగా అన్నిటిని తీసుకొని అలా ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు చూసారా, మనకి chicken పీసులు అయితే ఇలా ఉండాలన్నమాట ఫ్లాట్గా. ఇప్పుడు ఆ chicken పీసెస్లో నేను ఒక త్రీ chicken పీసెసే చేస్తున్నానండి. అందుకని నాకైతే ఒక ఎగ్ సరిపోతుంది. ఒక half bowl corn flour, bread crumbs మనకి సరిపోయినంత అయితే వేసుకోవాలండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారా, బాగా ఎగ్గునైతే మిక్స్ చేయాలి. అంతలోకి మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో నూనె అయితే బాగా వేడి చేయాలన్నమాట. ఇప్పుడు మనం చికెన్ని ఎగ్గులో బాగా కలిసేలాగా చూసుకోవాలండి. తరువాత కార్న్ఫ్లోర్లో బాగా chicken పీస్ని కార్న్ఫ్లోర్ కలిసేలాగా చూసుకోవాలన్నమాట. చూడండి, మనం ఎక్కడ ఖాళీ లేకుండా బాగా అంటివ్వాలి కార్న్ఫ్లోర్ని. తరువాత మళ్ళీ ఆ chicken పీస్ని ఎగ్గులో బాగా కలపాలి. ఎగ్గులో కలిపాక బ్రెడ్ క్రమ్స్ అనేది మనకి సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరికిద్దండి. ఆ chicken పీస్ తీసుకొని ఆ బ్రెడ్ క్రమ్స్లో మనం బాగా అంటించాలి. ఆ బ్రెడ్ క్రమ్స్ అంటించడం వల్ల బాగా క తినేటప్పుడు కరకర అంటదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అలాగా అన్నిటినీ మనం ఈ ప్రాసెస్లోనే చేసుకోవాలండి. అలా చేసుకున్నాక ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలి. మనకి కావాల్సినంత చేసుకొని మిగతాది ఉంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఆ ప్రాసెస్ కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. అలాగైతే ఇప్పుడు నేను మొత్తం ఒక త్రీయే చేస్తున్నాను అనమాట. మా అమ్మాయికి lunch box లో పంపించడానికని రిమైనింగ్ అయితే ఉంచాను. వన్ వీక్ అయితే మనకి chicken పీసెస్ స్టోర్ అయితే ఉంటాయండి. అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. అదే బయట పెడితే పాడైపోతాయి అన్నమాట.
ఇప్పుడు నేను ఈ త్రీ chicken పీసెస్ని ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నానండి ఈవినింగ్ స్నాక్స్గా. ఒకసారి ఆయిల్ వేడైందో లేదో చూసుకోండి. మనకి chicken పీస్ని వేయగానే పైన బబుల్స్ అనేది రావాలన్నమాట. chicken పీస్ ఎప్పుడైతే ఉడుకుతుందో ఆ బబుల్స్ అన్నీ పోయి మామూలుగా ఉంటుందన్నమాట. మనకి chicken పీస్ని వేసినప్పుడు సిమ్లో పెట్టేసి chicken పీస్ వేసాక మీడియం ఫ్లేమ్లో పెట్టండి. సిమ్లోనే ఉంచితే ఆయిల్ పట్టేసిద్ది. ఇంకా chicken పీస్ని అటు ఇటు కలిపి ఒక త్రీ మినిట్స్ ఉడకనివ్వండి. అదే మనం హై ఫ్లేమ్లో పెడితే పైన అంతా రెడ్డిష్గా వచ్చి లోపల ముక్క అయితే ఉడకదనమాట. ఇప్పుడు చూడండి, నాకు సగం అయితే ఉడికింది. ఇప్పుడు మనం chicken పీసెస్ని మరొక సైడ్ అయితే తిప్పాలండి. ఇప్పుడు మనకి chicken పీసెస్ టూ సైడ్స్ బాగా ఉడికాయండి. చూడండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగా వచ్చిందండి. ఇలా వచ్చినప్పుడైతే మనం తీసే ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలన్నమాట. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇంకా ఆ chicken పీసెస్ని అయితే అలా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేస్తుంటే మనకి వెంటనే తెగిపోవాలన్నమాట. అలా ఉన్నప్పుడు మనకి బాగా ముక్క ఉడికినట్లు. నాకు చూడండి, అలా కట్ చేస్తుంటే వెంటనే విడిపోతుంది. అలా కట్ చేసుకున్నాక మనమైతే టమాటో సాస్ కానీ చిల్లీ సాస్ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, మీరు వెంటనే చూసేయచ్చు. ఇప్పుడు మీకు నేను chicken పీసెస్ని ఎలా స్టోరేజ్ చేయాలో చూపిస్తాను చూడండి. మనం ఇందాకలా పెప్పర్ పౌడరు సాల్ట్ వేసి పెట్టాం కదా, ఆ పీసెస్ని ఒక బాక్స్లో ఆ పీసెస్ అన్నీ పెట్టేసి మనమైతే బాక్స్ క్యాప్ అనేది క్లోజ్ చేయాలన్నమాట. మనకి బయట నుంచి ఎయిర్ అయితే ఏది పోకూడదు. తరువాత వెంటనే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. మనకు అవసరమైనప్పుడు వేసుకోవాలంటే మీకు చూపించాను కదా, ఎగ్, కార్న్ఫ్లోరు, బ్రెడ్ క్రమ్స్ ఈ త్రీ మిక్సప్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే అండి. చాలా ఈజీ అండి chicken కట్స్. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇండోనేషియన్ food ఐటమ్స్ ఏమైనా వీడియోస్ కావాలంటే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని.